ఈ సీజన్ ఆరంభ match defending champion Kolkata Knight Riders Royal Challengers Bengaluru మధ్య మ్యాచ్ జరిగింది. పోటాపోటీగా తలపడిన ఈ మ్యాచ్లో ఆర్సీబీ బోని కొట్టింది. Phil Salt, Virat Kohli half సెంచరీలతో చెలరేగగా రజత్ పటిదార్ ముప్పై నాలుగు పరుగులతో కెప్టెన్ ఇన్నింగ్స్ ఆడాడు. భారీ అంచనాలతో బరిలోకి దిగిన కేకేఆర్ బ్యాటర్లు ఆర్సీబీని ఢీ కొట్టలేకపోయారు. డీకాక్ ఆరంభంలోనే వికెట్ కోల్పోయాడు. సునీల్ నరైన్ నలభై నాలుగు, కెప్టెన్ ajinkya rahane యాభై ఆరు, అంగ్క్రిష్ రఘువంశీ ముప్పై పరుగులతో పర్వాలేదనిపించారు. ఈ మ్యాచ్లో ఆర్సీబీ ఏడు వికెట్ల తేడాతో విజయం సాధించింది. ఇప్పుడు ఐపీఎల్ పునఃప్రారంభంలో ఈ రెండు జట్లు మరోసారి తలపడనున్నాయి. ఈ సీజన్లో ఆర్సీబీ పదకొండు మ్యాచ్ల్లో ఎనిమిది గెలిచి పదహారు పాయింట్లతో టేబుల్లో రెండో స్థానంలో కొనసాగుతుంది. కేకేఆర్ పన్నెండు మ్యాచ్ల్లో ఐదు గెలిచి ఆరో స్థానానికి పరిమితమైంది. ప్లే ఆఫ్స్ రేసులో ఆర్సీబీ ముందంజలో ఉంది. మరో మ్యాచ్ గెలిచి దర్జాగా ప్లే ఆఫ్స్కు చేరుతుంది. కేకేఆర్ ప్లే ఆఫ్స్ అవకాశాలు సంక్లిష్టంగా మారాయి. కాగా బెంగళూరులోని చిన్నస్వామి స్టేడియంలో ఇరు జట్లు మరోసారి పోటీ పడనున్నాయి. గత పదేళ్లలో ఆర్సీబీ చిన్నస్వామి స్టేడియంలో కేకేఆర్ని ఓడించలేదు. ఈ మైదానంలో ఆర్సీబీ చివరిసారిగా అంటే రెండు వేల పదిహేనులో కేకేఆర్ని ఓడించింది. దాని తర్వాత ఈ పదేళ్లలో ఆర్సీబీకి తమ సొంత మైదానంలో విజయం దక్కలేదు. చిన్నస్వామి స్టేడియంలో ఆర్సీబీ కేకేఆర్ మధ్య మొత్తం పన్నెండు మ్యాచ్లు జరిగాయి. అందులో కేకేఆర్ ఎనిమిది మ్యాచ్ల్లో గెలిచింది. ఆర్సీబీ కేవలం నాలుగు మ్యాచ్ల్లో మాత్రమే గెలిచింది. గత గణాంకాలను పరిశీలిస్తే చిన్నస్వామిలో కేకేఆర్దే పైచేయి సాధించింది. ఇరు జట్ల మధ్య ఇప్పటి వరకు ముప్పై ఐదు మ్యాచ్లు జరిగితే ఇరవై మ్యాచ్ల్లో కేకేఆర్ గెలిచింది. బెంగళూరు జట్టు పదిహేను మ్యాచ్ల్లో గెలిచింది. ఇక్కడ కూడా కేకేఆర్దే పైచేయి. ఇప్పుడు ఆర్సీబీ తమ సొంత మైదానంలో గెలిచి పదేళ్ల నిరీక్షణకు తెరదించుతుందా లేదా చూడాలి. ఇరు జట్లలో భారీ హిట్టర్లున్నారు. ఆర్సీబీలో విదేశీ ప్లేయర్లు భీకరంగా పోరాడుతున్నారు. Romario Shepherd, Phil Salt, Josh Hazlewood, Kohli, Rajat Patidar లాంటి నమ్మకమైన ప్లేయర్లున్నారు. ఈ సీజన్లో వారంతా అద్భుతంగా రాణిస్తున్నారు. ఇలా మ్యాచ్ విన్నింగ్ స్క్వాడ్తో బరిలోకి దిగుతుండటంతో ఈసారి కప్పు మాదే అంటూ rcb fans ధీమా వ్యక్తం చేస్తున్నారు. కేకేఆర్లో అంతకంటే స్ట్రాంగ్ బ్యాటర్ లైనప్ ఉంది. కానీ ఈ సీజన్ వారికే మాత్రం కలిసి రావట్లేదు. కెప్టెన్ రహానే ఒక్కడే నిలకడగా రాణిస్తున్నాడు. భారీ ఆశలు పెట్టుకున్న వెంకటేష్ అయ్యర్ తీవ్రంగా నిరాశపరుస్తున్నాడు. డీకాక్ తన స్థాయికి తగ్గ ప్రదర్శన ఇవ్వలేకపోతున్నాడు. రింకు సింగ్, రస్సెల్ రాణించాల్సి ఉంది. ఏదేమైనా కేకేఆర్కు ప్లే ఆఫ్స్ అవకాశాలు చాలా తక్కువగా ఉండటంతో ఆర్సీబీతో జరగబోయే మ్యాచ్లో ఓడినా పెద్ద నష్టం ఉండకపోవచ్చని క్రికెట్ విశ్లేషకులు భావిస్తున్నారు. కానీ ఈ మ్యాచ్లో ఆర్సీబీ తప్పక గెలవాలని ఫ్యాన్స్ కోరుకుంటున్నారు.